ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. సహాయకుడు అయిన దేవుడు, సంరక్షకుడు, పోషకుడు, అభిషిక్తుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రోజంతయు నీకు అందుష్టి కాపుదల ప్రతి ఒక్క బిడ్డలపై ఉంచండి. రాత్రంతయు నీకు కాపుదల ఇచ్చి సజీవులుగా ఉంచి మరొకసారి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు నాయన ఇచ్చిన కృపను బట్టి, యోగ్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు ఏ బిడ్డ ఎట్టి అవసరత నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ నా తండ్రి నాయన నాయన వేడుకొనుచున్నారో ఆ బిడ్డల ప్రార్థన అంగీకరించండి. వారి అవసరతలు, వారి అక్కర్లన్నీ తీర్చి నాయన ఏసునామం చేత వారికి నాయన విడుదలను కలిగించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ప్రతి బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో, వారి అవసరతలు అక్కర్లు ఏసునామం చేత తీర్చబట్టకు సహాయం దయచేయి. ఈ రోజు నాయన బిడ్డలు నాయన నా తండ్రి ఆయా పనుల నిమిత్తం బయటకు వెళ్ళుచుండగా ప్రభా, బిడ్డల చుట్టూ నీకు అందృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాం. స్కూల్కి వెళ్తున్న బిడ్డలను భద్రపరచండి, రాకపోకల్లో కావలి ఉంచండి. కాలేజెస్కి వెళ్తున్న బిడ్డలను భద్రపరచండి, రాకపోకల్లో కావలి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. చేతి పనులు, వృత్తి పనులు చేస్తున్న బిడ్డలందరి చుట్టూ నీకు కావలి ఉంచమని కోరుచున్నామయ్యా. నీ కనుదృష్టి కాపుదల ప్రతి బిడ్డపై నుంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. సింహాసనాసీనుడు, స్తుతుల మీద ఆసీనుడు నాయన నాయన రే మొదటి జామున లేసి నాయన బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, సంఘాల కొరకు నాయన అనేక మంది కొరకు విజ్ఞాపనలు చేయగల కృపను మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఇంకా అనేక మంది కొరకు ప్రార్థన చేయగల నేర్పును మాకు అనుగ్రహించండి. నీ సన్నిధిలో ఎలా మాట్లాడాలో, నీతో ఎలా సహవాసం చేయాలో అట్టి కృపను ప్రతి ఒక్క బిడ్డలకు నాయన మీరే సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రా ప్రతి ఒక్క బిడ్డలు నాయన వారి యొక్క జర్నీలో మీరే తోడుగా ఉండండి. ఏ బిడ్డకి ఎటువంటి బలహీనత రా ప్రతి ఒక్క అవసరతలు తీర్చమని కోరుచున్నాము నాయన. బిడ్డలు ప్రభా, ఏ బిడ్డ నా తండ్రి నాయన నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచున్న వారి ఈవులన్నింటినీ పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఈరోజు బలహీనతలతో బాధపడుచు హాస్పిటల్ వెళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఆ బలహీనతకి నాయన ఏ బలహీనత తెలియక ఇబ్బంది పడుచున్నారేమో ఆ బలహీనతలను నాయన వారికి తెలియబట్టకు డాక్టర్ల పరమ డాక్టర్ నీవే ఎన్నో డాక్టర్కి మంచి జ్ఞానం ఇచ్చి వారు నా తండ్రి మంచి వైద్యకం చేసుకుటకు, వారు వేసుకుంటున్న మందుల్లో నా తండ్రి మంచిగా పనిచేయుటకు సహాయం తెచ్చే వారికి ఉన్న బలహీనతలను యేసునామం చేత ముట్టండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు, వారు కూడా అనేక మంది హాస్పిటల్లో ఉన్నారు ప్రభా. బిడ్డలను భద్రపరచండి నాయన. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు నాయన నా తండ్రి పీసీఓడి ప్రాబ్లమ్స్తో, గుండె బలహీనతతో, క్యాన్సర్ బలహీనతతో, ఆయా బలహీనతలు ప్రభావ, మైగ్రేన్ తలనొప్పితో ఎంతోమంది బిడ్డలు బాధపడుచున్నారు నాయన. ప్రతి ఒక్క బిడ్డల్ని యేసునామం చేత విడుదల కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన, స్తుతులు ప్రభా. వారందరూ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ల జ్ఞానం దయచేయండి. అలాగే అందరినీ గర్భఫలం నా తండ్రి ఇచ్చినందుకు నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు గర్భఫలంతో నా తండ్రి నేను హాస్పిటల్కి వెళుచున్నారయ్యా. చెకప్లు చేసుకుంటుండగా జ్ఞాపకం చేసుకోండి. ఆ స్కానింగ్స్ అవి తీసినప్పుడు మంచిగా నాయన తల్లి బిడ్డ క్షేమంగా ఉండి డెలివరీ అవటకు సహాయం తెచ్చే స్కానింగ్స్లో ప్రభావ నాయన అన్ని అవయవములు ఏర్పడి నాయన మంచిగా ఆరోగ్యకరమైన బిడ్డను, ఆశీర్వాదకరమైన బిడ్డను, ప్రతి బిడ్డ వారు కోరుకున్న బిడ్డలను పొందుకున్నటకు సహాయం తెచ్చి వారి రాకపోకలని కనుదృష్టి కాపుదల ఉంచి నడిపించమని కోరుచున్నాం. బిడ్డలు లేని వారు ఎవరైతే నా తండ్రి నాయన ఆయన బిడ్డల కొరకు మా నా తండ్రి వెళుచున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. బిడ్డలు లేని వారికి యెహోవా ఇచ్చు బహుమానము నా తండ్రి నాయన బిడ్డలు కదా ప్రభా, బిడ్డలను పొందుకునే కృపను ధన్యతను ప్రతి బిడ్డకు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగ ప్రయత్నాల కొరకు నా తండ్రి నిలుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఉద్యోగంలో వారు నాయన అధికారులు వేస్తున్న నా తండ్రి ప్రశ్నలు వారు నాయన నాయన మంచిగా చెప్పే జ్ఞానం వారికి అనుగ్రహించండి. వారి చెవికి బూరగా ఉండి మీరు మాట్లాడమని కోరుచున్నాం. ప్రతి అవసరత తీర్చమని కోరుచున్నాము నాయన. ఆర్థికమైన సమస్యలతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభువా. వారికి ఆర్థికమైన పరిస్థితుల నుంచి మెరుగుపరచండి. వారి చేతి కష్టంను ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోవాలని ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. జీతం తక్కువగా ఉండి బాధపడుచున్న వారికి అధికారులకు మంచి మనసు ఇచ్చి మంచి శాలరీ పెరుగుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను భద్రపరచండి. వాళ్ళు పొలాలు వెళ్ళి పనులు చేసుకుంటుండగా నీ కాపుదలను వండి విష పురుగుల నుంచి వారి నోళ్లు కట్టివేసి నాయన బిడ్డలను క్షేమంగా ఉంచమని కోరుచున్న. ఆర్థిక సహాయం, వ్యవసాయానికి కావలసిన పెట్టుబడులన్నీ మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. పరిశుద్ధాత్మ దేవా, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో ప్రభా అనేక మంది బిడ్డలు నాయన ఎంతో కాలం నుంచి నాయన రాని తీర్పుల కొరకు ఎదురు చూస్తున్నారేమో నాయన. నా తండ్రి కోర్టు వ్యవహారాల్లో బాధపడుచున్న వారికి నాయన వారు మంచి సరైన నా తండ్రి తీర్పును పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచి నడిపించమని కోరుచున్నాం. ఏ బిడ్డలు నాయన ఏ సమస్యలతో బాధపడుచున్నారో నాయన సమస్తమును ఎరిగిన దేవుడు, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు అయిన దేవా, ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడవు నీవే ఉన్నావు నాయన. సూర్య చంద్రులు నాయన ఆరాధిస్తారన్నావు నాయన, జలరాశులు పక్షులు అన్నీ నన్ను ఆరాధిస్తారన్నావు ప్రభా. వాటికన్నా నా తండ్రి నాయన మేము కూడా శ్రేష్టమైన బిడ్డలుగా మమ్మల్ని ఇచ్చావయ్యా నా తండ్రి. మమ్మల్ని మేము కూడా నా నా తండ్రి నీ నోటితో నా తండ్రి నాయన నా నోటితో మిమ్మల్ని స్తుతించుండగా ఆరాధించుండగా ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడుగా నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. సింహాసనాసీనుడు, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవానికి వందనాలు. డ్రైవింగ్స్ జాబ్స్ చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వాళ్ళ డ్రైవింగ్లో తోడుగా ఉండి నడిపించండి వారికి నాయన. అనాలోచిత మనసు నాయన, ఇంట్లో ఉన్న సమస్యల వారి నా తండ్రి ఆలోచన విధానాల్లో ప్రభా వారికి ఉన్న బలహీనతలతో ప్రభా నా తండ్రి ఎంతో వేదన పడుచున్నారేమో, మానసిక పరిస్థితులను జ్ఞాపకం చేసుకో. డ్రైవింగ్ చేస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నడిపించమని కోరుచున్నాం. యేసు నామం చేత వారికి ఉన్న నా తండ్రి బలహీనతల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయనా. నా తండ్రి నాయన మొన్న కూడా నా తండ్రి ఒక వ్యక్తి నాయన బస్సు డ్రైవ్ చేస్తూ నాయన స్కూల్ బస్సు ప్రభా నా తండ్రి హార్ట్ అటాక్ వచ్చి ప్రభా ఎంతో ఇబ్బంది పడుచున్నప్పుడు కూడా ప్రభా ప్రయాణికులందరినీ నాయన రక్షించాలని ఎంతో ఆశ కలిగి పక్కకు తీసుకెళ్లి ప్రభా బస్సు నా తండ్రి ఆ బిడ్డ మరణించి ఉన్నాడయ్యా నా తండ్రి. అలాంటి హఠాత్ మరణాలు ఎవరి బిడ్డకు రాకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. ముందుగా తేటపరచండి. హార్ట్ స్ట్రోక్స్ అవి బాగా ఎక్కువైపోతున్నాయి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో ప్రతి ఒక్క గుండెను నా తండ్రి బలపరచువాడవు నీవే ఉన్నావు నాయన. సహాయం దయచేయండి ప్రభా. గుండెను దృఢపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీ జ్ఞాపకం చేసుకో. అలాంటి గుండె బలహీనతలతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను యేసునామం చేత విడుదల కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీ కృప లేకపోతే, నీ భద్రత లేకపోతే నీ విషయం మాత్రం మేము జీవించలేని వారము నా తండ్రి. నీ కృప కాపుదల ప్రతి బిడ్డల చుట్టూ కావలి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది బిడ్డలు కాలేజీ సీట్లు కొరకు నా తండ్రి, ఎంట్రన్స్ కొరకు నా తండ్రి రాసేవారు ఉన్నారు, కాలేజీ సీట్లు పెట్టుకుని వారు ఉన్నారు. వారు కావలసిన చోట వారు నాయన పొందుకున్నటకు సీట్లు జ్ఞాపకం చేసుకో. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బిడ్డలకు మంచి మార్కులతో పాస్ అవటకు సహాయం దయచేయండి. ఎగ్జామ్స్లో నా తండ్రి తప్పి ప్రభ ఏమి చేయాలో తోచని స్థితిలో ప్రభ ఎంతోమంది బిడ్డలు ఉంటున్నారు. వారి పట్ల నీ కార్యము నెరవేర్చండి. వారి భవిష్యత్తును కట్టమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరత తీర్చి యేసునామం చేత భద్రపరచమని కోరుచున్నాం. ఈ ఉదయం నుంచి సాయంత్రకాలం వరకు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాల నిమిత్తం, ఏ పనుల నిమిత్తం, ఏ అవసరతల నిమిత్తం నీ సన్నిధిలో మొర్రపెట్టుచు ఆయన బయటకు వెళ్ళుచున్నారు, అట్టి తలాంపులు ప్రతి బిడ్డ పొందుకుంటకు సహాయం తెచ్చే. అనేక రోజుల నుంచి బ్యాంక్ లోన్ల కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు. ఆ లోన్లను సిద్ధపరచండి. వ్యాపారాల విషయాల్లో తోడుగా ఉండండి. అనేక మంది ప్రభా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ నా తండ్రి అనేక చేదొత్తు పనులు చేసుకుంటూ నడిపిస్తున్నారు కుటుంబాన్ని. ఆ బిడ్డలు వ్యాపారంలో తోడుగుండండి. షాప్స్ కావాలంటే సిద్ధపరచండి నాయన. స్థలాలను కావాలంటే సిద్ధపరచండి. గృహ నిర్మాణాలను ప్రభా నాయన పనిచేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గృహాలు లేని వారికి సమృద్ధి దయచి గృహం కట్టుకుంటకు సహాయం దయచి ప్రతి అవసరత తీర్చమని కోరుచు నాయన. ఈరోజు అంతయు నాయన ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచి నడిపించి నాయన మాతో పాటు కలిసి ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించి నాయన నీ నామం మహిమార్థమై ప్రతి బిడ్డ వాడబొట్టకు సహాయం తెచ్చి ఏ బిడ్డకి ఎట్టి తలాంతి ఇచ్చినా మేము ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా నా తండ్రి నీ వాక్యాన్ని అనేక మందికి నా తండ్రి చెప్పుటకు సహాయం తెచ్చి చెప్పినప్పుడు మా నోటికి బూరగా మీరుండి ఆ వాక్యాన్ని ప్రభా నా తండ్రి వారికి అందించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. వారి హృదయాలు తెరవబట్టకు సహాయం తెచ్చి మా సాక్ష్య జీవితాన్ని మేము ఎక్కడ ఉన్నా కూడా కాపాడుకునే స్థితిని అనుగ్రహించండి. పరిమళ సువాసన వలె నా తండ్రి మా యొక్క సాక్ష్య జీవితం మేము ఏర్పాటు చేసుకునే హృదయాలు మాకు సిద్ధపరచండి. మా నోటి ద్వారా, చూపు ద్వారా, క్రియల ద్వారా చేయి ప్రతి ఒక్క పాపములను యేసునామం చేత తప్పించి ప్రభా ప్రతి బిడ్డకు కావలసిన ఈవులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఏ కుటుంబంలో ఉన్న ప్రభా సమాధానం లేక సంతోషం లేక నా తండ్రి ఇబ్బంది పడుచున్నారు. కుటుంబాలు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఆ బిడ్డలకు నాయన సంతోషము సమాధానకర్త అయిన దేవుడు నీవేనో జ్ఞాపకం చేసుకునే దైవజనులు ఎక్కడైతే నీ సువార్తను ప్రకటించడానికి ఈ రోజు వెళ్ళుచున్నారు ఆ బిడ్డలందరి చుట్టూ నీ కావలి ఉంచండి. వారి మార్గాల్లో తోడుగుండండి. అడుగుపెట్టు ప్రతి స్థలమును దీవించి ఆశీర్వదించి నీ దైవజనులు పెట్టు ప్రతి ఒక్క ప్రార్థనా విన్నపములు నీ సన్నిధికి చేర్చుండగా వారి యొక్క ప్రార్థనలు అంగీకరించండి. అనేక మంది తల్లులు ప్రభా ఉపవాసం ఉండి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. అమ్మగారు కూడా నా తండ్రి నీ సన్నిధిలో ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుండగా బిడ్డ యొక్క ప్రార్థన కూడా అంగీకరించండి. చిన్న బిడ్డల పరిచర్య నిమిత్తం నీ సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నేటి తరానికి ప్రభా వారే కదా ప్రభా నా తండ్రి క్రైస్తవ బిడ్డలుగా నిలబడతాకి ప్రభా మా బిడ్డలు మా తరతరాలు నీ యొక్క వాక్యాన్ని నీ అన్ను ధ్యానించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నా బిడ్డలకు నీ ఎలా పెంచుకోవాలో, నీ భక్తులు ఎలా నడిపించుకోవాలో ప్రతి బిడ్డలకు అవగాహన కలిగించుకుంటకు సహాయం తెచ్చి నాయన సహాయకుడు అయిన దేవుడు, సంరక్షకుడు అయిన దేవుడు. ఏ బిడ్డలైతే ఈరోజు పుట్టినరోజులు వివాహాలు జరుపుకుంటున్నారు, మరొక నూతన సంవత్సరంలో వాళ్ళు ప్రవేశిస్తుండే వారికి కావలసిన ప్రతి ఒక్క ఈవులను ఈ సంవత్సరంలో మీరు సిద్ధపరచండి. ఏ బలహీనతలు, అనారోగ్యాలు, ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు ఏమీ వారి జీవితంలో లేకుండానట్లు ప్రభా వారికి కావలసిన ఈవులను సిద్ధపరిచి వారు కూడా నీ సన్నిధిలో లోబడి జీవించే కృపను అనుగ్రహించి నడిపించి భద్రపరచండి. నీ కనుదృష్టి కాపుదల ఉంచి నాయన సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం నాయన. ఈ రోజంతయు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నడిపించి సహాయం అనుగ్రహించి నాయన మీరే నా తండ్రి తోడుగా ఉండి ప్రార్థనలు ఏకీభిస్తున్న కుటుంబాలు కూడా మీరే తోడుగా ఉండి నడిపించి స్థిరపరిచి బలపరచమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.